Hello friends, welcome to Money Mantra. మనం రోజు మనీకి సంబంధించి, మోటివేషన్కి సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకున్నాం కదా. ఈరోజు లైఫ్కి సంబంధించిన ఒక మంచి మోటివేషన్ తోటి ముందుకెళ్దాం. చాలామంది లైఫ్లో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. 2026 రిజర్వేషన్లో కొన్ని డెసిషన్స్ కూడా తీసుకుంటారు లైఫ్లో, ఇంకా నేను ఇది మారాలి, అది మారాలి అని. ఓకే, బట్ ఇది మనం పర్ఫెక్ట్గా మైండ్కి సిగ్నల్ ఇచ్చుకోకపోతే ఆ చేంజ్ అనేది, ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగదు. ఓకే, సో అది ఎలా అనేది ఒక చిన్న మోటివేషన్ స్టోరీ ద్వారా మనం ముందుకెళ్దాం. ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉండేవాడు. చిన్నప్పుడే అమ్మ నాన్న కొట్టుకొని బాగా డిస్టర్బెన్స్లు అయిపోయి విడిపోయారు. సో ఆ డిస్టర్బెన్స్ అంతా కూడా తన బ్రెయిన్లో ఉండిపోయింది. నెమ్మది నెమ్మదిగా అతను ఎవరితో మాట్లాడినా నెగిటివ్ థింకింగే ఉండేవాడు, పాజిటివ్ థింకింగ్ ఉండేది కాదు. సో ఎవరేం చెప్పినా అందులో నెగిటివ్ వెతకడం, ఏం చేసినా నెగిటివ్ వెతకడం, ఇవన్నీ చూసి చూసి వాళ్ళ నానమ్మ తాతయ్యలు ఆ దగ్గరలో ఉన్న ఒక ఆశ్రమంలో జాయిన్ చేశారు. ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత ఆశ్రమంలో కూడా ఇక్కడ కూడా పనులు సరిగా లేవు, అన్ని రాజకీయాలు నడుస్తున్నాయి, ఇంటర్నల్ పాలిటిక్స్ ఉన్నాయి, వాడు కరెక్ట్ కాదు, వీడు కరెక్ట్ కాదు, అసలు మాకు గురువు చెప్పే గురువు కూడా కరెక్ట్ కాదని ఒక 6 months ఇలానే అనుకుంటూ అనుకుంటూ ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఇంక వెళ్ళిపోయి అక్కడ ఉండే ఇన్ఛార్జ్ ఎవరైతే పెద్ద గురువు గారు ఉంటారో ఆయనకు చెప్పాడు, సార్ నాకు ఏది చూసినా నెగిటివ్ అవుతుంది, ఈ నెగిటివ్తో ఎవరితో కలవలేకపోతున్నాను, అందరూ నెగిటివ్లోనే కనపడుతున్నారు, నాకు ఎవరితో అయినా కూడా కలిసి ఉండబుద్ధి అవ్వట్లేదు, ఆ మనశ్శాంతి లేకనే నేను ఇక్కడ ఆశ్రమానికి వచ్చాను, ఇక్కడ కూడా నాకు అదే పరిస్థితి అవుతుంది, సో నా పరిస్థితి ఏంది, నేను ఎలా మారాలని అడిగాడు. అప్పుడు ఆ ఆశ్రమంలో ఉన్న ఆ పెద్ద ఆయన ఏం చెప్పాడంటే, అక్కడి నుంచి దూరంగా ఒక కొండ చూపించాడు. ఆ కొండ మీద ఒక మన పెద్ద గురువుగారు ఉంటారు. ఒక 20 సంవత్సరాల నుంచి ఆశ్రమంలో అక్కడే ఉంటున్నాడు. ఆయన ఎప్పుడూ ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళు, నీకు పర్ఫెక్ట్ సొల్యూషన్ దొరుకుద్దని చెప్పారు. ఓకే, సో దాదాపుగా ఒక రోజంతా నడిస్తే తప్పితే ఆ కొండ పైకి ఎక్కలేకపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆశ్రమంలో ఒక్కతనే, ఒక చిన్న ఆశ్రమం ఉంది, అక్కడ ఒక్కతనే ఉంటున్నాడు. అతన్ని కలిశాడు. సార్ నా పరిస్థితి ఇది, నేను ఇందులో నుంచి బయటపడాలి, నన్ను ఏం చేయమంటారు అని చెప్పి అడిగాడు. సో కొద్దిసేపు ఆలోచించి, నీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంది, రేపు పొద్దున్నే నీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ చెప్తా, దానికన్నా ముందు ఆ కొండ కింద ఒక చిన్న విలేజ్ కనపడుతుంది కదా, అక్కడ మనకు ఒక శిష్యుడు ఉన్నాడు, రేపు అతను భోజనానికి ఇన్వైట్ చేశాడు, మనం కిందికి వెళ్దాం, వెళ్ళొచ్చిన తర్వాత నీ ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్తా అని చెప్పాడు. సరే ఓకే. సో తెల్లారింది, గురు శిష్యులు ఇద్దరు స్టార్ట్ అయ్యారు. కొత్త ఈ డౌట్స్ ఉన్న అబ్బాయి గురువుగారు ఇద్దరు స్టార్ట్ అయ్యారు. అయితే వెళ్తూ వెళ్తూ స్టార్టింగ్లోనే గురువుగారు ఏం చెప్పారంటే, అక్కడ ఒక రాయి చూపించి ఈ రాయి ఎత్తుకో అని చెప్పారంట. ఓకే, గురుగారు చెప్పారు కాబట్టి ఇమీడియట్గా రాయి ఎత్తి భుజం మీద పెట్టుకున్నాడు. నడుస్తున్నారు. గురుగారు ఒక 1 అవర్లో కిందికి వెళ్ళిపోయాడు.
కొండ కనపడుతున్న విలేజ్ వైపు. కానీ ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో ఈ బరువు మోస్తూ మోస్తూ బరువు ఎక్కువైపోయింది, బాగా బరువు ఎక్కువైపోయి నడుస్తూ నడుస్తూ అసలు ఆ రాయి పడేయాలనిపిస్తుంది. కానీ ఎందుకు చెప్పాడో ఏమో, దీంట్లో ఏమైనా మ్యాజిక్స్ ఉన్నాయేమో, ఇది ఎందుకు తీసుకురమ్మన్నాడో ఏమో అని డౌట్ తోటి ఆ రాయి ఎత్తుకొని ఆ బరువు ఎత్తుకొని నడుస్తూ నడుస్తూ కిందికి వచ్చేవరకు ఒక 6-7 గంటలు పట్టింది. కింద గురువుగారు కనపడ్డారు. గురుగారు ఈ రాయి నాతో మోపిస్తున్నారు, ఇదేమో చాలా బరువు ఉంది, 7 గంటలు అది అసలు కింద పడిపోతూ లేస్తూ జారిపోద్దేమో అని ఎక్కడైనా పడిపోతానేమో అని భయం వేసింది, ఇంత ప్రెషర్ పట్టుకోలేకపోయాను నేను, దీన్ని ఇప్పుడు ఏం చేయమంటారు అని దించేయన్నాడు. ఓకే, అసలు ఇదేం గురువుగారు ఎందుకు నన్ను తీసుకురమ్మన్నారు అని చెప్పంటే, నీ ప్రాబ్లానికి ఇక్కడ సొల్యూషన్ ఒకటి ఉంది నాన్న. నీకేం చెప్పాను, రాయి ఎత్తమని చెప్పాను, ఎత్తి తీసుకురమ్మని చెప్పలేదు కదా. నీకు బరువు అయినప్పుడు ఆ రాయి వదిలేయచ్చు కదా, ఎందుకు దాన్ని పట్టుకుని ఉన్నావు? ఓకే, ఆ రాయిని అలా మోస్తూ మోస్తూ కింద దాకా వచ్చావు, మధ్యలో ప్రెషర్, నొప్పి, తట్టుకోలేకపోయావు, జారిపడేవాడివే, ఇబ్బందులు వచ్చినాయి. సో ప్రాబ్లం ఏంటంటే నీ గతంలో చిన్నప్పుడు నీ గతంలో జరిగిన ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ ఉంది. ఆ బ్యాడ్ ఇన్సిడెంట్ని నీ తల మీద మోస్తున్నాను. దాన్ని మోస్తూ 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 ఏమైపోతుందంటే నీ ప్రజెంట్లో ఆ బ్యాడ్ నుంచి ప్రజెంట్ చూడడం వల్ల అంత నెగిటివ్ కనపడుతుంది. ఇప్పుడు నువ్వు ఆ స్టోన్ కిందకు దించేసావు కదా, ఆ బరువు ఇప్పుడు ఎలా ఉంది? హ్యాపీగా రిలాక్స్గా ఉంది కదా. సేమ్ అలానే నీ బరువు వదిలేయి, జరగాల్సింది జరుగుద్ది, నీ బరువు వదిలేయి, గతం వదిలేయి, ఇప్పుడు ఎలా బతకాలి, ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించు. ఎప్పుడైతే ఈ రోజుకి ఈ రోజు నువ్వు ప్లాన్ చేసుకుంటా ఉంటావో, నీ ఫ్యూచర్ గురించి ప్లాన్ చేసుకుంటా ఉంటావో, అన్ని వదిలేసి ఫ్రెష్గా నువ్వు ఎప్పుడైతే స్టార్ట్ చేసుకుంటావో అప్పుడు నువ్వు లైఫ్లో మళ్ళీ ముందుకెళ్ళడానికి స్కోప్ ఉంటుంది. మన జీవితంలో మనల్ని కన్నా అమ్మ నాన్న మనతో ఉండరు, ఏదో ఒక రోజు చనిపోతారు. మన రిలేటివ్స్ ఉండరు, మన పుట్టిన పిల్లలు వాళ్ళకన్నా ముందు మనం వెళ్ళిపోతాం. సో మన లైఫ్ లాంగ్ ఎవరు మనతో ఉండరు. అయినా సరే లైఫ్ని లీడ్ చేసుకుంటూ వెళ్తాం కూడా. ఇది కూడా అంతే, ఫాస్ట్ వదిలేయాలి, ప్రజెంట్ ఎత్తుక్కుంటూ వెళ్ళిపోవాలి, మనకి ఏదో ఒక దగ్గర దారి కనపడుద్ది. ఇలా మీరు కూడా 2025లో ఏ బరువు అయితే మోస్తున్నారో దాన్ని వదిలేయండి, 2026కి రండి. ఓకే, సో ప్రజెంట్లో బతకండి, ఆ బరువు అంతా వదిలేసి ప్రశాంతంగా లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నా మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ Money Mantra rk ముందుంటాడు. Go self made.